మరి కొన్ని రోజుల్లో బిగ్ బాస్ సీజన్ మళ్లీ ప్రారంభం కానుంది. తెలుగుతో పాటు హిందీ, కన్నడ, తమిళ్ తదితర భాషల్లోనూ ఈ రియాలిటీ షో షురూ కానుంది. ఇప్పటికే బిగ్ బాస్ షో గురించి సోషల్ మీడియాలో పెద్ద చర్చ జరుగుతుంది. హౌస్లోకి ఎవరెవరు ఎంట్రీ ఇవ్వనున్నారు అనేదానిపై సోషల్ మీడియాలో చాలా వార్తలు షికారు చేస్తున్నాయి. బిగ్ బాస్ రియాలిటీ గేమ్ షోకి ఎంత క్రేజ్ ఉందో ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. ఎన్నో భాషల్లో అలరిస్తున్న బిగ్ బాస్ గేమ్ షో ఇప్పుడు తెలుగులోనూ అలరిస్తుంది. ఇప్పటికే ఈ రియాలిటీ గేమ్ షో తెలుగులో ఎనిమిది సీజన్స్ను పూర్తి చేసుకుంది. ఇక ఇప్పుడు సీజన్ తొమ్మిదికు రంగం సిద్ధమవుతుంది. త్వరలోనే బిగ్ బాస్ సీజన్ తొమ్మిది ప్రారంభం కానుంది. దాదాపు నూట ఐదు రోజుల పాటు జరిగే ఈ గేమ్ షో కోసం సామాన్యుల నుంచి సెలబ్రిటీలు, సోషల్ మీడియాలో క్రేజ్ తెచ్చుకున్న వారు బిగ్ బాస్ హౌస్లోకి అడుగుపెడుతుంటారు. ఇప్పటికే చాలామంది social media influencers Bigg Boss హౌస్లోకి ఎంట్రీ ఇచ్చారు. ఇప్పుడు కూడా ఇన్ఫ్లుయెన్సర్స్ బిగ్ బాస్ తొమ్మిదిలోకి ఎంట్రీ ఇవ్వనున్నారు. బిగ్ బాస్ సీజన్ తొమ్మిది ప్రోమో తాజాగా విడుదల చేశారు. ఇక హిందీలోనూ బిగ్ బాస్ గేమ్ షో ఇప్పటికే పద్దెనిమిది సీజన్స్ పూర్తి చేసుకుంది. త్వరలోనే సీన్ పంతొమ్మిదిన మొదలు కానుంది. ఇప్పటికే హిందీ బిగ్ బాస్ కు Salman Khan హోస్ట్గా వ్యవహరిస్తున్నాడు. కాగా త్వరలోనే హిందీ బిగ్ బాస్ కూడా మొదలు కానుంది. ఈసారి కూడా Salman Khan Bigg Boss season పంతొమ్మిదికి హోస్ట్గా వ్యవహరిస్తున్నాడు. అయితే ఈసారి హౌస్లోకి చాలామంది కాంట్రవర్సీ పీపుల్ వెళ్లనున్నారని తెలుస్తుంది. వీరితో పాటు Hyderabad YouTuber కూడా బిగ్ బాస్ పంతొమ్మిదిలోకి అడుగు పెడుతుందని తెలుస్తుంది. హైదరాబాద్కు చెందిన Priya Reddy అలియాస్ Kirrak Khala కూడా బిగ్ బాస్ సీజన్ పంతొమ్మిదిలోకి అడుగు పెడుతుందని తెలుస్తుంది. ఇప్పటికే బిగ్ బాస్ టీం ఆమెతో సంప్రదింపులు జరిగిందని తెలుస్తుంది. ఫన్నీ వీడియోలతో బాగా పాపులర్ అయింది Kirrak Khala. ఇటీవల ఆమె మాట్లాడుతూ బిగ్ బాస్ సీజన్ పంతొమ్మిది కోసం నిర్వాహకులు తనను కలిశారని, అన్నీ అనుకున్నట్టు జరిగితే బిగ్ బాస్ హౌస్లో తనను చూడొచ్చని తెలిపింది Kirrak Khala. ఈమెకు సోషల్ మీడియాలో విపరీతమైన ఫాలోయింగ్ ఉంది. ఇన్స్టాలో ఒకటి పాయింట్ మూడు మిలియన్కు పైగా ఫాలోవర్స్ ఉన్నారు. అలాగే యూట్యూబ్ ఛానెల్కు తొంభై మూడు పాయింట్ తొమ్మిది కే సబ్స్క్రైబర్లు ఉన్నారు. A post shared by Barur Priya Reddy at creator Priya Reddy. మరిన్ని సినిమా వార్తల కోసం ఇక్కడ క్లిక్ చేయండి.